ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో నేను రచ్చబండ కార్యక్రమం పెట్టుకుని మీ దగ్గరకు వచ్చా అక్కడ పార్టీ జెండా లేవు బ్యాక్ డ్రాప్ లేవు సరదా కూర్చుని నేను చెప్పాల్సిన పది నిమిషాలు చెప్పి మీ సమస్యలు తెలుసుకుని ఆనాడు స్పష్టమైన హామీ ఇచ్చా దాంట్లో భాగంగా మీరు అందరినీ కోరారు రెండున్నర దశాబ్దాల నుంచి ఇది ఒక కళ మాకు ఇంటి పట్టాలు మాకు కావాలి మీరు ఏం చేస్తారో మాకు తెలియదు ఆ పట్టాలు మటుకు మాకు ఇప్పించండి అని మీరు చెప్పారు అది ఇప్పుడు కూడా నా బాగురు ఆనాడు మీకు చెప్పా మూడు విడతలుగా ఈ కార్యక్రమం జరుగుతుంది కొంతమంది సులభంగా జీసానికి అది ప్రభుత్వ నిర్ణయం మేరకు నడుస్తుంది అది మొదటి విడతలో జరుగుతుందని చెప్పా రెండోది ఎండోమెంట్ భూములు ఇంకో పక్కన రైల్వే భూములది ఇంకొంచెం సమయం పడుతుందని చెప్పారు అతి కష్టమైన పని ఈ కాలువ పని ఉన్న ఇల్లు కానివ్వండి అటవీ భూముల ఉన్న ఇల్లు అది అందరితో మాట్లాడాలి రెండు మూడు సంవత్సరాలు పడుతున్నాయి బట్ నేను చేసి తీరుతానని నాడు హామీ ఇచ్చా కరెక్ట్ గా పది నెలలైంది ప్రజా ప్రభుత్వం ఏర్పడి పది నెలల్లో మొత్తం ఎన్యూమరేషన్ చేశాం ఇంటికి కొలతలు తీశారు అధికారులే కాదు అన్ని పార్టీలు సంబంధించిన నాయకులు వచ్చారు కొలతలు తీశారు వివరాలు కనుక్కున్నారు ఆ వివరాలు తెలుసుకున్న తర్వాత నేనే స్వయంగా రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారితో గౌరవ ముఖ్యమంత్రి గారితో అనేక సార్లు మాట్లాడి ఏకంగా అది కేబినెట్ కి తీసుకెళ్లి కేబినెట్ లో ఆమోదం తెలిపిన తర్వాతనే ఈ కార్యక్రమం మన ముందలు తీసుకెళ్లే పరిస్థితి మీరు అందరూ ఒక్కసారి గుండె పైన చేపెట్టి ఆలోచించారు గత రెండున్నర దశాబ్దాలుగా మీకు ఉన్న కళ ఇది అనేక మంది నాయకులు మీరు కలిసారు జిరాక్స్ ప్రింటింగ్ లకే విపరీతంగా ఖర్చయింది కాగితాలు ఇచ్చేదాం ఖర్చింది అలాంటిది వేదికమైన నాయకులందరం మేము కష్టపడి మీ దగ్గర ఒక బాటిల్ నీళ్లు కూడా మేము తాగలేదు కోసం కష్టపడి అవినీతి లేకుండా ఈ రోజు మీకు ఇల్లు పట్టాలు మేము ఇస్తున్నాం పెద్దలు ఇప్పుడే చెప్పారు దాదాపు మొదటి విడతలో మార్కెట్ విలువ వెయ్యి కోట్లు విలువైన ఆస్తిని ఈ రోజు మీకు శాశ్వతంగా హక్కు కూటమి ప్రభుత్వం అందజేస్తుంది